హాయ్ అండి, హలో. మనం డెకాథ్లాన్కి వచ్చాం. బెంగళూరులో బన్నేరుఘట్ట రోడ్లో ఉన్న పెద్ద స్టోర్ ఇది. మాకు ఇక్కడ ఏంటంటే ఎయిర్పోర్ట్ రోడ్లో ఒకటి ఉంది, అది చాలా దూరం అనమాట. ఇది చ ఇది కూడా చాలా పెద్దది, ఇది కొంచెం దగ్గర, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. లోపలికి వెళ్దాము, ఏమేమి ఉన్నాయో అన్నీ ఒక రౌండ్ వేసేద్దాం. డెకాథ్లాన్ టూర్ అని పెట్టేద్దాము ఈ వ్లాగ్ పేరు కూడా మనం. అయితే మన టూర్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే స్పోర్ట్స్ సంబంధించిన అన్ని యాక్సెసరీస్, ఇది లేదు అని అనడానికే లేదు. మా పాప బాల్ పట్టుకొని ఆడుకుంటుంది పాపం, ఏం చేయాలో తోచట్లేదు దానికి. అక్కడ అవి వాటర్ బాల్స్ అనమాట, కలర్స్ కలర్స్ ఉన్నాయి అక్కడ, మంచిగా blue colour, pink colour, orange colour అన్నీ. ఇక్కడ బిగినర్స్కి ర్యాకెట్స్ అమ్ముతున్నారు, చీప్గానే ఉన్నాయి, టూ హండ్రెడ్ అంతే స్టార్టింగ్ ప్రైస్. అంటే కొంచెం ఆటో రాని వాళ్ళు. మా మా వారేమో ఇది మసాజర్ అంట, తెచ్చి మసాజ్ చేయడానికి తీసుకొచ్చి నాకు మసాజ్ చేసేస్తున్నారు. అది బర్రమన సౌండ్ వస్తుంది ఇలా పెట్టుకుంటే. ఇలా పైన బటన్ ఉందనమాట, అది నొక్కి మనకి ఎక్కడైనా ఆ జాయింట్స్ దగ్గర అక్కడ పెయిన్గా అనిపిస్తే అది పెట్టుకొని మసాజ్ చేసుకోవచ్చు అనమాట. కానీ కొంచెం ఏంటంటే వైబ్రేషన్ వస్తుంది బాగాని, గిర్రమని. నాకు మెడ దగ్గర పెట్టారు, పెట్టేసరికి ఆ బుర్ర మీద పెట్టేసరికి ఏదో చుట్టేస్తున్నట్టున్నది ఫీలింగ్. కానీ నిజంగా పెయిన్ ఉంటే మాత్రం చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఇదేంటి గోకేసుకుంటున్నారు మా వారు ఏంటో దాంతో. కొన్ని యాక్సెసరీస్ అయితే వాటిని ఎలా యూజ్ చేయాలో కూడా మాకు తెలియదు అనమాట, అలాగ ఉన్నాయి. నీ క్యాప్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. స్పోర్ట్స్ ఆడినప్పుడు నీ ఇంజ్యూర్ అవ్వకుండా ఉండడానికి, స్ప్రెయిన్స్ రాకుండా ఉండడానికి ఇవి వేసుకొని చేస్తే మంచిదనమాట. అందుకే ప్రొటెక్టివ్గా ఉంటాయి. అన్నీ వాడతారు స్పోర్ట్స్ పర్సన్స్. అలాగే జాగింగ్ చేయడానికి చేసినప్పుడు, జిమ్ చేసినప్పుడు అవి బాగా ఉపయోగపడతాయి. ఇది ఎంత స్పెట్స్ పట్టుకుని ఆడుకుంటాం, చిన్నపిల్లలు స్పెట్స్ పట్టుకొని. ఇది ఎదుగుతుంది కానీ దీనికి ఇంకా చిన్నపిల్ల చేష్టలు పోవట్లేదు మా అమ్మాయికి.
చాలా రంగురంగులు ఉన్నాయి స్పెట్స్, చాలా బాగున్నాయి. కొన్ని చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి, అలాగే కొన్ని చాలా ఎక్కువ ప్రైస్ ఉన్నాయి. బ్యాక్ ప్యాక్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలకి బయటికి వెళ్ళినప్పుడు, స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు ఇంపార్టెంట్గా అన్ని స్పోర్ట్స్ సంబంధించినవన్నీ అందులో పెట్టుకోవడానికి ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇంకా సైకిల్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అలాగే gear cycles, non gear cycles, sports cycles, అన్నీ రకరకాల సైకిల్స్ ఉన్నాయి. మనం ఇంకా ఇక్కడికి వస్తే రా ఏంటది రాక్ రైడర్ అంట. ఇలా ఇంకా అక్కడ ప్రైజెస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. అన్నీ టెన్ థౌజండ్ తక్కువ లేవు ఏది కూడా, అన్నీ కూడా అంతే ప్రైజెస్, ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి. ఫోర్టీన్ థౌజండ్, ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. ఈ సైకిల్ చూడండి, ఏకంగా మనకి ఎనభై నాలుగు వేలు, ఎనభై ఐదు వేలు అన్నమాట. మరి ఏంటో దానిలో ఉన్న ప్రత్యేకత ఏంటో, స్పెషాలిటీస్ ఏంటో మనకైతే అసలు నాకైతే అసలు తెలియదు. ఇక అబ్బాయి ఎవరో చాలా ఉత్సాహపడుతున్నాడు, సైకిల్ కొనమని బాగా వాళ్ళ నాన్నగారిని గొడవ పెట్టి తీసుకొస్తున్నట్లున్నాడు. పిల్లల్ని అయితే ఆపలేము ఇక్కడికి వస్తే, మరి అన్నిటి మీద చేతులు వేసేస్తుంటారు, అది కావాలి ఇది కావాలని. చూడండి కల కలర్స్ మాత్రం భలే ఉన్నాయన్నమాట, కలర్ఫుల్గా ఉన్నాయి. మా పిల్లగా పిల్లలు ఏమైనా చిన్నోళ్ళు అయితే ఖచ్చితంగా కొనమని తల తినేసి ఉండేవాళ్ళు, పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి ఇప్పుడు ఏం అడగట్లేదు. కలర్ఫుల్గా ఉన్నాయి, మంచి మంచి కలర్స్, మంచి రేడియం కలర్స్ అన్నీ కూడా. ఇంకా అలా ముందుకు వెళ్దాము, ఏమున్నాయి చూద్దాము. ఇవన్నీ కూడా ర్యాకెట్స్, కొన్ని బ్యాడ్మింటన్ ర్యాకెట్స్ ఉన్నాయి, కొన్ని టెన్నిస్ ఆడేవి ఉన్నాయి, షటిల్ రాకెట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి రాకెట్స్లో. మనకి అసలు పెద్దగా వాటితో పరిచయం లేదు. మా వారికి అయితే బాగా తెలుస్తుంది, ఎందుకంటే ఆయన బ్యాడ్మింటన్ ప్లేయర్ కాబట్టి. షూస్, స్పోర్ట్స్ షూస్, ఫుట్బాల్ ఆడడానికి, అలాగే ఇంకా ఇండోర్ గేమ్స్ ఆడడానికి బాగున్నాయి. ఇంకా జిమ్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి అంతా కూడా మనకి చాలా బాగున్నాయి డ్రెస్సెస్ ఇక్కడ. అంటే కంఫర్ట్గా ఉంటాయండి. డికాత్లాన్లో ఏంటంటే మెయిన్ కంఫర్ట్ చాలా బాగుంటుంది. స్వెట్ మనకి ఎంత అబ్జర్వ్ చేసుకుంటాయంటే వర్కౌట్స్ చేసేటప్పుడు కానీ, మనకి ఏరోబిక్స్ చేసినా ఏదైనా సరే ఎనీ వర్కౌట్స్కి ఇక్కడ ఉన్న కంఫర్ట్ ఈ బట్టలకి ఇంకా ఎక్కడ కొన్నా మనకు రాదు అనిపిస్తుంది, అంత బాగుంటాయి. చాలా చాలా సౌకర్యంగా ఉంటుంది అన్నమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది ఏది తీసుకున్నా సరే వీళ్ళ దగ్గర. అందుకే కొంచెం డబ్బులు ఎక్కువైనా సరే, ఎక్స్పెన్స్ అయినా సరే ఇక్కడ కష్టపడి కొనుక్కుంటారు స్పోర్ట్స్ ఆడే వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మేము కూడా ఈ ఈయన బ్యాడ్మింటన్ ఆడతారు మా ఆయన రోజుని. ఇంకా ఆయనకి ఏదో కావాలని చెప్పేసి వచ్చారనమాట. ఇంకా ఆయన ఎలాగే వెళ్తున్నారు కదా అని చెప్పేసి మేము కూడా ఒక వ్లాగ్ తీసినట్లు ఉంటుంది, లోపలికి వెళ్ళి చూసినట్లు ఉంటుంది అని చెప్పి వచ్చాము అనమాట. సో ఇదంతా కూడా ఇక్కడ బ్యాడ్మింటన్ ఏరియా, దానికి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ ఇక్కడ ఉంటాయి లోపల. ఇదంతా చాలా పెద్దగా ఉంది, చాలా స్పేషియస్గా ఉంది. యాక్చువల్గా ఇలా ఉంటుంది అనుకోలేదు. క్యారమ్ బోర్డ్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఎన్ని లైన్స్ పెట్టారు చూడండి, చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. ఇది ఏంటో అనుకున్నాను నేను, ఏదో అంటే ఈ బస్కీలు తీసేదేమో అనుకున్నాను. టేబుల్ టెన్నిస్ ఆడే వాళ్ళు పెట్టుకునే నెట్ అంట అది మధ్యలోని, ఏంటో కూడా తెలియట్లేదు. ఇది ఇలా యారోస్ వస్తాయి కదా బాణాలు, వాటిని విసురుతారు కదా, అదిగో అద అదట మా అమ్మాయి చెప్తుంది. ముందు ఏందో అనుకున్నా నేను, గడియారం అనుకున్నా నేనైతే, వాల్ క్లాక్ ఏమో అనుకున్నా. అలా ఉంటుంది మరి, నాలెడ్జ్ లేకుండా వెళ్తే ఇలాగే ఉంటుంది. అన్నీ ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే ఏంటంటే మనకు తెలియనివి తెలుసుకోవచ్చు అనమాట. మనకి కొన్ని నాలెడ్జ్ లేనివి కూడా ఇలా వెళ్తే తెలుస్తాయి. ఇంట్లో కూర్చుంటే ఏం తెలుస్తాయి చెప్పండి. అందుకే వెళ్ళాను అనమాట వెనకాల. ఇక చూడండి, ఇది ఏంటంటే స్నోలో మనకి స్నో రైడర్ లాగా అనమాట. దానికి సంబంధించిన యాక్సెసరీస్, డ్రెస్ అన్నీ కూడా. అంటే చాలామంది వెళ్తుంటారు ట్రెక్కింగ్స్ అవి, ఈ మంచు కొండల్లోకి, అలాంటి వాళ్ళకి అనమాట. ఇగో క్యాప్స్ అవి. ఈ ట్రాక్ ప్యాంట్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్, క్లాత్ అయితే ఎంత బాగుందో తీసుకోవాలనిపించింది. కానీ ఇంక రేటు చూసి అక్కడ వదిలేసాను అనమాట. ఎందుకంటే మరి రేట్లు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి, ఒకటి థౌజండ్ రూపీస్ తక్కువ లేవు. ఆల్రెడీ కొన్నవే వాడట్లేదు, ఇంక ఇయ్యేందుకు మళ్ళీ అన్నీ తిడతారేమో మా వారని నేను ఇంక దాని జోలికి వెళ్ళలేదన్నమాట. ఇదంతా జిమ్ ఏరియా, మొత్తం అన్ని జిమ్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇది చూడండి వెయిట్స్ ఎంతెంత ఉన్నాయో చూడండి. నేను ఏదో ట్రై చేద్దాంలే ఎత్తపోయాను, ఎందుకులే ఏమేడో పట్టిస్తుందంటే మళ్ళీ ఇంటికి వెళ్ళి గిన్నెలు తోముకోవడం అవ్వదు, ఇల్లు తుడుచుకోవడం అవ్వదు, ఎందుకు వచ్చిన గొడవ అని ఇంకా అక్కడ పడేస్తాం మళ్ళీ. ఇదిగోండి చూడండి, ఇవి బాక్సింగ్కి వేసుకుంటారు కదా అవి. దీన్ని వేసుకొని ఒక్క గుద్దు గుద్దితే గోమ గులాబ్ జామ్ అయిపోద్ది గ్యారంటీ. ఇవన్నీ బాగా బాక్సింగ్లు చేస్తారు కదా వాళ్ళకి బాగా పనికొచ్చేవి అనమాట. గార్డ్ అనమాట, మొహానికి వేసుకునే గార్డ్ అది. కొడితే మరి మొహం తగిలి తగిలేస్తుంది కదా బాక్సింగ్ చేసేటప్పుడు, అప్పుడు వేసుకునేవి అనమాట అవన్నీ. చూసారు కదా, ఇది కండలు బాగా బలంగా తయారవడానికి దీని మీద ఎక్కువ రోజు ప్రాక్టీస్ చేస్తుంటారు బాక్సింగ్ చేసేవాళ్ళు. మనం ఎప్పుడు ఇలాంటిది టచ్ చేసింది కూడా లేదు. ఇక్కడ వచ్చాం పుణ్యం అని చెప్పేసి డెకత్లాన్ పుణ్యం అని దాన్ని దాంతో ఆడుకుంటున్నాను ఇక్కడ. ఇవన్నీ జిమ్ ఏరియా లోపల ఇవి ట్రెడ్మిల్స్, మూడు రకాల ట్రెడ్ ట్రెడ్మిల్స్ ఉన్నాయి. వీటి మీద కూడా ఎక్కి రెండు ఫోటోలు తీసేసుకుందాము అనుకున్నాను, కానీ వాళ్ళు ఏదో బోర్డులు అడ్డుగా పెట్టేస్తారు, నాలాంటి కోతులు వస్తాయని చెప్పి వాళ్ళకి ముందే తెలుసు, అందుకే వాళ్ళు ముందు జాగ్రత్తగా ఎక్కకుండా చూస్తున్నారు అనమాట. ఇది చూసారు కదా, ఇక్కడ ఇనపగుళ్ళు ఉన్నాయి పెద్ద పెద్దవి. ఇది ఒకటి తేలిస్తేనే నాకు నడుము పట్టేసినట్టు అయిపోయింది. అలాంటివి అంత పెద్ద పెద్ద ఎలా తేలుస్తారో వాళ్ళు ఎలా ఎత్తుతారో తెలియదు, అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉంటారు. ఇప్పుడు మొదటి నుంచి అలవాటు కాబట్టి ఇప్పుడు అనవసరంగా ఎందుకు మనకి తలనొప్పి అనేసి వదిలేస్తాను అక్కడే. ఇప్పుడు ఎత్తి నడుమ పట్టేస్తే ఇంటి దాకా వెళ్ళాలి కదా మళ్ళీ. చూడండి ఇక్కడ అన్ని స్విమ్మింగ్ సూట్లు మాత్రం భలే బాగున్నాయి. ఎందుకంటే మన ఆడవాళ్ళకి రెండు సెట్లు వేసుకుంటాం కదా, కిందన మీదన కూడా మొత్తం పైన టాప్ అంతా కవర్ అయిపోవాలి. మా ఆయన ఏంటో ఆడుకుంటున్నాడు శుభ్రంగా ఇక్కడికి వచ్చి. లచ్చ ఆ చిన్న అబ్బాయి ఆడుకుంటున్నట్టు ఇతను కూడా ఆడుకుంటున్నాడు. ఇక మా అమ్మాయి ఏదో స్విమ్ సూట్లు తెగ ఎతికేస్తుంది ఇక్కడ. కానీ చాలా బాగున్నాయండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఫుల్గా కవర్ చేసుకోవచ్చు అనమాట. మంచి మంచి కలర్స్ ఉన్నాయి మనకి ఇక్కడ, బాగా దొరుకుతాయి ఇలాంటి కలర్స్ అన్నీ. డెకత్లాన్లో మాత్రం మంచి కలెక్షన్ బాగుంటుంది. మంచి అంటే క్లాత్ క్లాత్ అది క్వాలిటీ అది చాలా బాగుంటాయి. చూసారు కదా, మనకి దీనికి సంబంధించి అన్నీ దొరికేస్తాయి. గాగుల్స్ ఏంటి, ఇంకా టవల్స్ ఏంటి, క్యాప్, హెడ్ క్యాప్ అన్నీ ఇంకా అన్నీ దొరికేస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా బికినీలు కూడా ఉన్నాయి ఇక్కడ. బికినీలు వేసుకొని బికినీలు వాళ్ళకి కూడా కావాల్సినవి అన్నీ ఉన్నాయి ఇక్కడ. అంటే మనకి స్విమ్మింగ్ రాకపోయినా ఏదో అలా ఒక డ్రెస్ వేసుకొని స్విమ్మింగ్ పూల్లో దిగితే అదొక మజా అనమాట, అంతే కదా. ఇప్పుడు రిసార్ట్స్ అవి వెళ్తున్నాం కదా, ప్రతి దగ్గర స్విమ్మింగ్ పూల్స్ ఉంటున్నాయి. ఏదో డ్రెస్ కొనేసుకుంటే ఉంటుంది, అలా పడి ఉంటుంది, వేసుకోవచ్చు. వీడు చూడండి ఆ కర్ర అంత పొడుగులేడు కానీ దాని అంత పొడుగులేడు కానీ అంత పట్టుకొని తెగ ఆడేసుకుంటున్నాడు. ఆడి మొహానికి ఆడే కొట్టేసుకుంటున్నాడు పాపం తిప్పలేక. వాళ్ళ అమ్మ నాన్న ఎటు వెళ్ళినట్టున్నారు పాపం, వీడిని ఇక్కడ వదిలేసి వాళ్ళు ఏదో షాపింగ్ చేసుకుంటున్నారు, ఇక్కడ టైం పాస్ చేసేసుకుంటున్నాడు పాపం చక్కగాని. ఇక్కడేమో బాల్స్ బాగా వేసారు టబ్బులోని. ఇందులో ఇదేంటంటే పిల్లలకి, చిన్నపిల్లలకి ఆ ఇల్లు పెద్దదిగా ఉంటే అది కొనేసి పెట్టేసుకోవచ్చు షాప్లో. అందులో నీళ్ళు వేసేస్తే చక్క పిల్లలు అందులో స్విమ్ స్విమ్ చేసుకుంటుంటారు, చక్కగా వాటర్ గేమ్స్ ఆడుకుంటుంటారు అనమాట. చాలా బాగుంది. ఇవన్నీ చూసారు కదా, పిల్లలకి సంబంధించి అనమాట. చిన్నపిల్లలకి కావాల్సిన వాళ్ళ సైజులకు కావాల్సినట్లు ఇవన్నీ క్యాప్స్ అని ఇవన్నీ అన్నీ స్విమ్మింగ్ పూల్కి సంబంధించిన. పిల్లలకు కూడా ఇప్పుడు స్విమ్మింగ్ బాగా నేర్చుకుంటున్నారు కదా, స్కూల్స్లో కూడా ఎక్స్ట్రా కరికులం స్విమ్మింగ్ ఉంటుంది. సో పిల్లలకు కూడా ఇప్పుడు అందరికీ కామన్ అయిపోయింది ఇవన్నీ.
మేమైతే పెద్ద కొన్నదేం లేదు, ఊరికి అలా ఇంకా పట్టలేం కనిపించట్లేదు. అందులోని ఊరికే ట్రాలీ పట్టుకొని తిరుగుతున్నాం ఈ మూలకి ఆ మూలకిని. నేనైతే వీడియో తీసుకోవడంలో ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. ఇంక ఎలాగ జిమ్కి ఎలాగ వెళ్ళి అంత ఇది లేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్నవన్నీ వాడుకుంటున్నాను. వీడియోలో క్లిప్ కింద పనికి వస్తుంది కదా మనకి. చేసేటప్పుడు ఎవరైనా చేసేటప్పుడు చూస్తే చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ మనం చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంది అసలు. ముడుకులు వంగట్లేదు, ఏమన్నా చేతులు అయ్యి చాలా నొప్పేటేస్తుంది అనమాట. అంటే అసలు అలవాట్లేదు కదా, చాలా కష్టంగా ఉంది దాన్ని అలా తిప్పడం. అది ఈజీ అనుకున్నాను కానీ చాలా కష్టంగా ఉంది. దానికి ప్రాక్టీస్ చేయాలి రోజునమాట. కొంచెం స్టార్టింగ్లో అయితే బాగా ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, ఇందులో డౌట్ ఏం లేదు. పిల్లలకు మాత్రం చాలా బాగుంది ఇక్కడ. పెద్దవాళ్ళు షాపింగ్ చేసుకుంటుంటే వీళ్ళు ఇక్కడ బాగా టైం పాస్ చేసుకుంటున్నారు.
ఏ బాబు ఆడుకో పర్వాలేదు.
పాపం భయపడిపోయి వెళ్ళిపోయాడు మేము అటు సైడ్ వస్తున్నామని బుజ్జిగాడు. మా ఆయన ఫోటోలు తీసేస్తున్నారు ఊరికని, వచ్చినందుకు ఫోటోలన్నా తీసుకొని వెళ్ళిపోదాం అని. కొనిందేం లేదు గాడిదగుడ్డు, కానీ పాపం అతనే ఏవో రెండు కొనుక్కున్నారు షర్ట్లు ఏవో. మేమేం పెద్ద షాపింగ్ చేయలేదు, కానీ ఫొటోస్ అయితే భలే తీసుకున్నాం. ఈ పోస్టర్స్ అయితే భలే బాగున్నాయి అన్నీ, సైక్లింగ్, జాగింగ్, వాకింగ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి ఈ బొమ్మలు మాత్రం ఇక్కడ బాగా పెట్టారు ఎంట్రన్స్లో. పైన జిమ్ ఉంది, జిమ్ ఫ్రీ అంట. జిమ్ ఎక్కడ వచ్చినా అందరికీ జిమ్ ఫ్రీ అనమాట. అండ్ కాస్ట్ ఏముండదు, ఛార్జ్ ఏం చేయరు. జిమ్ చూసి వద్దాం అనుకున్నాం కానీ ఈ డ్రెస్సులతో జిమ్కి వెళ్తే ఏం బాగుంటుందని మళ్ళీ కిందకు వచ్చేసాం అనమాట. ఈ మా అమ్మాయి ఓ తెగ స్టిల్ ఇచ్చేస్తుంది. ఇదే అండి డెకత్లాన్ టూరు అయిపోయింది, వచ్చేసాం బయటికి. Thank you, bye bye, tata, have a nice day, bye bye Decathlon, tata. Thank you so much for watching my video అండి. Take care all of you.